గాజువాక వైసీపీ ఇంచార్జ్ ఉరుకూటి చందు కామెంట్స్. గాజువాక శంఖారావం సభలో లోకేష్ వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే నాగిరెడ్డిపై లోకేష్ ఇష్టానుసారంగా మాట్లాడారు. గాజువాకలో ఎన్నడూ జరగని అభివృద్ధి ఈ ఐదేళ్లలో ఎమ్మెల్యే నాగిరెడ్డి వలనే జరిగింది. నాగిరెడ్డి అవినీతి పరుడంటూ లోకేష్ అనడం ఆయన అవివేకం. బీసీలకు సముచిత స్థానం కల్పించాలనే ఉద్దేశంతోనే సీఎం జగన్ తనను ఇన్ఛార్జ్గా నియమించారు. గాజువాకలో ఏళ్లనాటి భూ సమస్యను పరిష్కరించింది ఎమ్మెల్యే నాగిరెడ్డి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకుంటాం. సమావేశంలో కార్పొరేటర్లు రాజాన రామారావు, బొడ్డు నరసింహపాత్రుడు, 68వ వార్డు ఇన్ఛార్జ్ గుడివాడ లతీష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న నారా లోకేష్ గాజువాక నియోజకవర్గంకి శంఖారావం సభకు వచ్చినప్పుడు కొన్ని అవాకు చవాకులు వాగారు. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయలేదని, అలాగే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఏమీ పట్టించుకోలేదని అన్నట్టు ఇక్కడికి వచ్చి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేశారు. ఆయన ఒక్కటే అడుగుతున్నాను, నారా లోకేష్, నిజంగా మీకు కళ్ళు ఉన్నాయా? నిజంగా మీ ప్రభుత్వం, మీ నాన్నగారు, మీరు ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రజల్ని మోసం చేయడం, ఆ యొక్క తెలుగుదేశం ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్లు పెట్టి తప్పుడు వార్త ప్రచారం చేయడమేనని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటైజేషన్ వ్యతిరేకిస్తూ దాన్ని అసెంబ్లీలో రెండుసార్లు తీర్మానం చేసి ప్రధాని నరేంద్ర మోడీ గారికి స్వయంగా లేఖ రాశారు. ఇవన్నీ మీకు కనిపించలేదా? నువ్వు మీ నాన్న ఏం చేశారు? దానికి వ్యతిరేకంగా ఏం చేశారు మీరు? గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ కార్మికులపై లాఠీ చార్జ్ చేసిన చరిత్ర మీది. మీ టైంలోనే మరి ఎన్నో పారిశ్రామిక ప్రాంతం నిలవని గాజువాక ప్రాంతం జింకు పరిశ్రమ మూతపడింది మరి మీ టైంలోనే. అలాగే రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు షిప్ యార్డ్ని ఈ యొక్క మూతపడే స్థితి నుండి దాన్ని మళ్ళీ గైల్లో విలీనం చేసి లాభాల బాట పట్టించారు. అలాగే బిహెచ్పిని బెల్లో విలీనం చేసి దాని ఆ యొక్క కర్మాగారం మనుగడికి ఇవాళ కొనసాగిందంటే ఆ రాజశేఖర రెడ్డి దయ వల్ల. అటువంటిది నువ్వా ఈరోజు వచ్చి గాజువాక నియోజకవర్గం వచ్చి మాట్లాడుతావు? నీ గాజువాక నియోజకవర్గం ప్రజల కోసం కానీ ఇక్కడ ఉన్న సమస్యల కోసం నీకు అసలు ఏం తెలుసు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. ఇక్కడ ముఖ్యంగా మరి గౌరవ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారి హయాంలో ఆయన్ని ఏదో అవినీతి పరుడు అని చెప్పి అది ఇది ముద్రేస్తున్నావు. ఆయన మీద అయినా అవినీతి పరుడు ఒకటైనా నువ్వు నిరూపించగలవా? ఆయన ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ఇవాళ 2014 నుంచి 2019 వరకు మొత్తం పాలన అంతా కూడా గాలికి వదిలేసి స్థానిక ఎన్నికలు కూడా ఏమీ నిర్వహించకుండా ఈరోజు మీరు ఎమ్మెల్యేలు మంత్రులు పబ్బం గడుపుకోవడానికి ఆ జన్మభూమి కమిటీలో ఏర్పాటు చేసి ప్రజలను దోచుకునే స్థితికి మీరు వచ్చారు. రాష్ట్రాన్ని అంతా కూడా భ్రష్టు పట్టించారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక సచివాలయాలు ఏర్పరిచి, వాలంటీర్లు ఏర్పరిచి ఈరోజు ప్రజలకు నేరుగా ఈ యొక్క సంక్షేమ పాలన అందిస్తూ, ప్రజలకి స్వయంగా గడప వద్దకు సేవలు అందిస్తూ ఈ యొక్క ప్రభుత్వ పథకాలన్నీ కూడా నేరుగా వారి అకౌంట్లోకే బటన్ నొక్కి వారి అకౌంట్లోకి నేరుగా డబ్బులు వేసి ఎంతో పారదర్శకంగా పాలన అందిస్తున్నారు. అటువంటిది మీకు ఆయనకి ఎటువంటి వ్యత్యాసం లేదు. ఆయనకి మీకు నక్కకి నాగలోకానికి కొంత తేడా ఉంది. ప్రజలందరూ కూడా ఇవన్నీ మర్చిపోతారు అనుకున్నావా? ప్రజలందరూ కూడా మీ టైంలో మీరు ఎన్ని మోసాలు చేస్తారు, ఎన్ని హామీలు ఇచ్చి ఆ రోజు 2014లో గద్దెనెక్కారని కూడా ప్రజలందరికీ తెలుసు. ఖచ్చితంగా అందుకే మీకు 2019లో బుద్ధి చెప్పారు. ఇంకా మీరు మళ్ళీ అప్పుడు చెప్పిన ఇది సరిపోక మళ్ళీ ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ వెంట పెట్టుకొని మళ్ళీ మీరు వస్తున్నారు. ఇవన్నీ ప్రజలకు తెలుసు. మళ్ళీ ప్రజలు మీకు తప్పకుండా బుద్ధి చెప్తారు. మొన్న వచ్చిన 23 సీట్లు కూడా ఈసారి మీకు వచ్చే పరిస్థితి లేదు. మొత్తానికి సున్నా చుట్టేసే తెలుగుదేశం చాప చుట్టేయడం ఖాయం అని చెప్పి మేము ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ విషయంలో మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చిత్తశుద్ధితో ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడల్లా పదే పదే ప్రత్యేక హోదా అంశమే, స్టీల్ ప్లాంట్ అంశమే, అలాగే పోలవరం అంశమే పదే పదే వారితో చర్చిస్తున్నారు. తప్పకుండా రేపు 25కి 25 స్థానాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని తీరుతుంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ నిలుపుదల చేస్తుంది. ఆ యొక్క కార్మికులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Nara లోకేష్ గారు పాతగాజువాకలో శంఖారావం మీటింగ్కి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ మీటింగ్లో వాళ్ళు ఎప్పుడైనా 14 సంవత్సరాలు రాజకీయంగా అధికారంలో ఉన్నాం, 14 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం, చంద్రబాబు నాయుడు అని చెప్పుకునే 40 సంవత్సరాలు ఇష్టం అని చెప్పుకునే వ్యక్తులు వాళ్ళు చేసే అభివృద్ధి గురించి ఎక్కడా చెప్పట్లేదు. ఎంతరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేదు అంటే ఈరోజు ప్రజలకి నేరుగా 2,59,000 కోట్ల రూపాయల్ని ఈ రోజుని వాళ్ళందరికీ అకౌంట్లో సంక్షేమ కార్యక్రమాలకు ఇవ్వడం జరిగింది. ఇటు అభివృద్ధి కూడా, ఇటు అభివృద్ధి కానీ ఇటు సంక్షేమం కానీ రెండు కళ్ళుగా రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అభివృద్ధి విషయంలో అంటే ఆయన పదవిలోకి వచ్చిన 6 నెలలు 8 నెలల లోపులోనే ఈ కరోనా అనే మహమ్మారి మన రాష్ట్రమే కాదు, భారతదేశం కాదు, ప్రపంచ దేశాల్లో వణికించింది. అలాంటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో సచివాలయాల వ్యవస్థని, ఇటు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఆయన పెట్టాడు కనుక వాళ్ళందరి ద్వారా కూడా ఈ యొక్క ప్రజలకి ఏ ఒక్క ఇబ్బంది జరగకుండా డోర్ టు డోర్ ఆశా వర్కర్లు కానీ, ఏఎన్ఎంలు కానీ, ఇటు మేము వార్డు అధ్యక్షులకు అప్పుడు మేము కార్పొరేటర్స్ కాలేదు, అందరం కూడా మేము ప్రాణాలు తెగించి డోర్ టు డోర్ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని చెక్ చేసి ఆరోగ్యాన్ని పరీక్షించి ఒక వారం రోజులు మెడిసిన్ ఇవ్వడం నార్మల్గా ఉంటే, లేదా సిమ్టమ్స్ ఏమైనా వాళ్ళకి ఉన్నాయంటే బస్సుని మరి వాళ్ళకి ఏర్పాటు చేసి హాస్పిటల్ దానికి సంబంధించిన హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకురావడం అన్నీ జరిగాయి. మరి ఆ రోజునంటే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అంటే రోడ్లు కాలువలు వేసుకోవడం కాదు, ముందు ప్రాణాలు నష్టపోకుండా చూసుకోవాలి.
అంటే రోడ్లు కాలం రేపని వేసుకోవచ్చు కానీ ప్రాణం పోతే తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ కరోనా విషయంలో ఎక్కడ వెనకాడకంట మరి డబ్బులు ఖర్చు పెట్టి ప్రజల ప్రాణాలు కాపాడడం జరిగింది. మన భారతదేశంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో అతి తక్కువ మరి మరణాలు చెందడం జరిగిందండి.